Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. నిన్న వైజాగ్లో చంద్రముఖి గంగగా మారిందా? ఎస్, అవుననే చెప్పాలి. అంటే నిన్న సేనానితో సేన జనసేన కార్యకర్తల సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తీరు చూస్తుంటే ఒక్కసారి ఈ వీడియో చూద్దాం, దాని తర్వాత పూర్తి వివరాల్లోకి వెళ్దాం.
వాళ్ళు చేసింది ఏంటంటే ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఐదు ఇన్ ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చింది.
అమ్మాయి చచ్చిపోయింది ఎప్పుడు? రెండు వేల పదిహేడులో. అప్పుడు ఈ బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు గారు? పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నారు కదా, అంటే రెండు సంవత్సరాల్లో ఈ బెనిఫిట్స్ ఏమి ఇవ్వలేదుగా. పోనీ కేసు తేలాకిస్తారైతే ఇప్పుడు కూడా కేసు తేలేదుగా, మరి జగన్ ఇచ్చాడుగా. అమ్మాయి తల్లి జగన్ని కలిసిన తర్వాత జగన్ అవన్నీ అరేంజ్ చేశాడు, కానీ అది నా ఖాతాలో రాసుకో అని చెప్తున్నారు ఈయన.
సిగ్గుండాలి. పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అప్పట్లోనే ఏ డిఎన్ఏ తారుమారు చేశారు.
ఎవరు తారుమారు చేశారు? ఇది చచ్చిపోయింది తెలుగుదేశం ప్రభుత్వంలో. అప్పుడు వాళ్ళు ఉన్నది అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలోనే, వాళ్ళని ఎవరు సస్పెండ్ కూడా చేయలేదు ఆ రోజున. మరి పవన్ కళ్యాణ్ గారు ఎవరిని తిట్టిపోశారు? జగన్ని కదా.
వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది, కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు. అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది.
మరి ఇప్పుడు దాచిపెట్టకుండా దాచిపెట్టింది దులిపి బయటికి పంపించవచ్చు కదా, ఏడాదిన్నర అయిపోయింది కదా. ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి రోడ్డు ఎక్కిన తర్వాత అర్రే అసలు నీకు న్యాయం జరిగిందంటే ఆ వచ్చిందంటే నా వల్లే అనుకో, అంటే ఇది ఏ విధమైనటువంటి న్యాయం? ఆమెకు ఆ రకనైతే కనుక రెండు వేల పంతొమ్మిది తర్వాతన జగన్ టైంలోనే ఏనాడు ఇచ్చేశారు కదా, అది న్యాయం అయిపోయినట్టే కదా. అది నేను ఇప్పించానంటే అంతకుముందు ఇబ్బంది ఎవరు? నీ కూటమిలో ఉన్నటువంటి నీ ప్రధానమైనటువంటి భాగస్వామి అయినటువంటి తెలుగుదేశమే కదా.
వాళ్ళు చేసింది ఏంటంటే ఐదు ఎకరాలు.
కొద్దిమంది జనసేన ఎమ్మెల్యేలు చూస్తే మొన్న ప్రెస్ మీట్లో అదే మా ప్రభుత్వంలో మేమే ఇచ్చాము అని చెప్పి చెప్పుకొని వస్తారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాకుండా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పైన కూడా కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులోనే జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సిద్ధం చేశాడు. జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు నరేంద్ర మోడీ ఎదురుగానే విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడానికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోనని ఒక భారీ బహిరంగ సభలో చెప్పుకోరావడం అందరి కళ్ళతో చూసిన విషయం. అంతేకాకుండా కుమారస్వామి కూడా సాక్షాత్తు కుమారస్వామి కూడా జగన్ వల్లనే ఐదు సంవత్సరాలు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా ఆపగలిగిన దమ్మున్నోడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కుమారస్వామి చెప్పుకొని వచ్చాడు. అంతేకాకుండా నిన్న పవన్ కళ్యాణ్ గారు నేను చాలా నిదానస్తుణ్ణి, ఈయన ఇంతకు ముందు వ్యాఖ్యలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఈయన మాట్లాడిన తీరు కూడా జనాలు అందరూ చూసుకొని వచ్చారు. ప్లే కార్డులు కూడా సోనియా గాంధీ ముందు విభజన జరిగేటప్పుడు దాచుకొని దాచుకొని చేసే వ్యక్తి జగన్ కాదు, దమ్మున్నోడు జగన్. జగన్ అనుకుంటే చేస్తాడు, దేన్ని ఆపాలన్నా ఆపుతాడు. ఇటువంటి తుచ్చమైన నీచమైన వ్యాఖ్యలు జగన్ ప్రాణం పోయినా చేయడని చెప్పి చాలామంది విశ్లేషకులు చెప్పుకుంటూ వచ్చారు.